తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
పెద్దకుంట తండ వరకు రోడ్డు నిర్మాణం, అదేవిధంగా మూడు కల్వర్ట్స్ అక్కడ అవసరం ఉంది. మూడున్నర కోట్లతో ఈరోజు శంకుస్థాపన చేశాం. వేషాలపల్లి టు భాస్కర్ గడ్డ ఏదైతే సైడ్ డ్రైన్ ఒక కోటి రూపాయలతో శంకుస్థాపన చేయడం జరిగింది. ఇంకా దానికి బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో అది కోటి రూపాయలు కానీ రెండు కోట్లు కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇంకా సిటీలో అవసరం ఉన్న ఈ double bedroom Veshalapalli to double bedroom కూడా ఒక కిలోమీటర్న్నర డిస్టెన్స్ ఉంది. దానికి కూడా కోటి రెండు కోట్లు అవసరం పడి భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఏదైతే లింక్ రోడ్స్ కానీ, ఇంటర్నల్ రోడ్స్ కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ ఎక్కడ అవసరం ఉన్నా వాటిని ఒక ప్రణాళికతో ఎస్టిమేట్ తీసుకొని ఆ ఎస్టిమేట్ ప్రకారంగా ముఖ్యమంత్రి గారికి ఈ విషయం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇంకో ఇరవై కోట్లైనా ముప్పై కోట్లైనా తీసుకొచ్చేసి ఏదైతే అంబేద్కర్ జంక్షన్ కానీ, హనుమాను రాజీవ్ నగర్ జంక్షన్, మంజు నగర్ జంక్షన్, ఈ జంక్షన్లను కూడా అభివృద్ధి చేసే ఆలోచనలో ఇప్పుడు ఫండ్స్ కూడా తీసుకురావడం జరుగుతుంది. మున్సిపాలిటీని ఒక మోడల్ మున్సిపాలిటీగా ఒక తీర్చిదిద్దేటువంటి మరి ఆలోచన ప్రభుత్వంలో ఉంది, మాలో ఉంది. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి మరి లింక్ రోడ్లు, సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజు, మలేరియా, వైరల్తో ఇబ్బంది పడకుండా, డ్రైనేజు సమస్య లేకుండా అండర్ డ్రైనేజ్ కొరకు కూడా డిపిఆర్ తయారు చేయడం జరిగింది సుమారు నాలుగు వందల కోట్లతో. మరి అది ఇంకా ఎస్టిమేట్ తగ్గినా పెరిగినా కూడా మరి అండర్ డ్రైనేజీని కూడా భూపాలపల్లి మున్సిపాలిటీకి తీసుకొచ్చేటువంటి ఆలోచనలో ముఖ్యమంత్రి గారికి డిపిఆర్ కూడా ఇచ్చాం. దానికి శ్రీదేవి ఏదైతే కమిషనర్ మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ వారికి కూడా దృష్టికి తీసుకుపోయినా ఇది central government share, state government షేర్తో ఈ యొక్క అండర్ డ్రైనేజీని కూడా మంజూరు చేస్తాం. రాబోయేటువంటి రోజుల్లో మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రజానికానికి ఈరోజు అమృత్ స్కీమ్లో కూడా ముప్పై లక్షల కెపాసిటీతో కలిగినటువంటి వాటర్ ట్యాంకులు కూడా తీసుకొచ్చాం. ఎక్స్టెన్షన్ పైప్ లైన్ కూడా తీసుకొచ్చాం. ఇంకా అవసరం ఉన్నటువంటి నిధులు కూడా అమృత్లో కానీ అదేవిధంగా అదే మనము ఇంకా కూడా తీసుకొచ్చేసి అభివృద్ధి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఇటు సింగరేణి సహకారం, ప్రభుత్వ సహకారంతో మరి ఈరోజు తీసుకొచ్చాం. మొన్న కోటి యాభై లక్షల రూపాయలతో కూడా సెంట్రల్ లైటింగ్ సిస్టాన్ని సిఎస్ఆర్ ద్వారా, సింగరేణి ద్వారా కూడా తీసుకొచ్చి ఐదు సంవత్సరాల గ్యారంటీతో మన లైటింగ్ సిస్టాన్ని కూడా పనిచేయడం జరిగింది. రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వానికి ప్రజల ఆశీర్వాదం ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
పెద్దకుంట తండ వరకు రోడ్డు నిర్మాణం, అదేవిధంగా మూడు కల్వర్ట్స్ ఆడ అవసరం ఉంది. మూడున్నర కోట్లతో ఈరోజు శంకుస్థాపన చేశాం. వేషాలపల్లి టు భాస్కర్ గడ్డ ఏదైతే సైడ్ డ్రైన్ ఒక కోటి రూపాయలతో శంకుస్థాపన చేయడం జరిగింది. ఇంకా దానికి బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో అది కోటి రూపాయలు కానీ రెండు కోట్లు కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇంకా సిటీలో అవసరం ఉన్న ఈ double bedroom Veshalapalli to double bedroom కూడా ఒక కిలోమీటర్న్నర డిస్టెన్స్ ఉంది. దానికి కూడా కోటి రెండు కోట్లు అవసరం పడి భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఏదైతే లింక్ రోడ్స్ కానీ, ఇంటర్నల్ రోడ్స్ కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ ఎక్కడ అవసరం ఉన్నా వాటిని ఒక ప్రణాళికతో ఎస్టిమేట్ తీసుకొని ఆ ఎస్టిమేట్ ప్రకారంగా ముఖ్యమంత్రి గారికి ఈ విషయం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇంకో ఇరవై కోట్లైనా ముప్పై కోట్లైనా తీసుకొచ్చేసి ఏదైతే అంబేద్కర్ జంక్షన్ కానీ, హనుమాను రాజీవ్ నగర్ జంక్షన్, మంజు నగర్ జంక్షన్, ఈ జంక్షన్లను కూడా అభివృద్ధి చేసే ఆలోచనలో ఇప్పుడు ఫండ్స్ కూడా తీసుకురావడం జరుగుతుంది. మున్సిపాలిటీని ఒక మోడల్ మున్సిపాలిటీగా ఒక తీర్చిదిద్దేటువంటి మరి ఆలోచన ప్రభుత్వంలో ఉంది, మాలో ఉంది. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి మరి లింక్ రోడ్లు, సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజు, మలేరియా, వైరల్తో ఇబ్బంది పడకుండా, డ్రైనేజు సమస్య లేకుండా అండర్ డ్రైనేజ్ కొరకు కూడా డిపిఆర్ తయారు చేయడం జరిగింది సుమారు నాలుగు వందల కోట్లతో. మరి అది ఇంకా ఎస్టిమేట్తో తగ్గినా పెరిగినా కూడా మరి అండర్ డ్రైనేజీని కూడా భూపాలపల్లి మున్సిపాలిటీకి తీసుకొచ్చేటువంటి ఆలోచనలో ముఖ్యమంత్రి గారికి డిపిఆర్ కూడా ఇచ్చాం. దానికి శ్రీదేవి ఏదైతే కమిషనర్ మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ వారికి కూడా దృష్టికి తీసుకుపోయినా ఇది central government share, state government షేర్తో ఈ యొక్క అండర్ డ్రైనేజీని కూడా మంజూరు చేస్తాం. రాబోయేటువంటి రోజుల్లో మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రజానికానికి ఈరోజు అమృత్ స్కీమ్లో కూడా ముప్పై లక్షల కెపాసిటీతో కలిగినటువంటి వాటర్ ట్యాంకులు కూడా తీసుకొచ్చాం. ఎక్స్టెన్షన్ పైప్ లైన్ కూడా తీసుకొచ్చాం. ఇంకా అవసరం ఉన్నటువంటి నిధులు కూడా అమృత్లో కానీ, అదేవిధంగా అదే మనము ఇంకా కూడా తీసుకొచ్చేసి అభివృద్ధి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇటు సింగరేణి సహకారం, ప్రభుత్వ సహకారంతో మరి ఈరోజు తీసుకొచ్చాం. మొన్న కోటి యాభై లక్షల రూపాయలతో కూడా సెంట్రల్ లైటింగ్ సిస్టాన్ని సిఎస్ఆర్ ద్వారా, సింగరేణి ద్వారా కూడా తీసుకొచ్చి ఐదు సంవత్సరాల గ్యారంటీతో మన లైటింగ్ సిస్టాన్ని కూడా పనిచేయడం జరిగింది. రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వానికి ప్రజల ఆశీర్వాదం ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
పెద్దకుంట తండ వరకు రోడ్డు నిర్మాణం, అదేవిధంగా మూడు కల్వర్ట్స్ ఆడ అవసరం ఉంది. మూడున్నర కోట్లతో ఈరోజు శంకుస్థాపన చేశాం. వేషాలపల్లి టు భాస్కర్ గడ్డ ఏదైతే సైడ్ డ్రైన్ ఒక కోటి రూపాయలతో శంకుస్థాపన చేయడం జరిగింది. ఇంకా దానికి బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో అది కోటి రూపాయలు కానీ రెండు కోట్లు కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇంకా సిటీలో అవసరం ఉన్న ఈ double bedroom Veshalapalli to double bedroom కూడా ఒక కిలోమీటర్న్నర డిస్టెన్స్ ఉంది. దానికి కూడా కోటి రెండు కోట్లు అవసరం పడి భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఏదైతే లింక్ రోడ్స్ కానీ, ఇంటర్నల్ రోడ్స్ కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ ఎక్కడ అవసరం ఉన్నా వాటిని ఒక ప్రణాళికతో ఎస్టిమేట్ తీసుకొని ఆ ఎస్టిమేట్ ప్రకారంగా ముఖ్యమంత్రి గారికి ఈ విషయం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇంకో ఇరవై కోట్లైనా ముప్పై కోట్లైనా తీసుకొచ్చేసి ఏదైతే అంబేద్కర్ జంక్షన్ కానీ, హనుమాను రాజీవ్ నగర్ జంక్షన్, మంజు నగర్ జంక్షన్, ఈ జంక్షన్లను కూడా అభివృద్ధి చేసే ఆలోచనలో ఇప్పుడు ఫండ్స్ కూడా తీసుకురావడం జరుగుతుంది. మున్సిపాలిటీని ఒక మోడల్ మున్సిపాలిటీగా ఒక తీర్చిదిద్దేటువంటి మరి ఆలోచన ప్రభుత్వంలో ఉంది, మాలో ఉంది. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి మరి లింక్ రోడ్లు, సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజు, మలేరియా, వైరల్తో ఇబ్బంది పడకుండా, డ్రైనేజు సమస్య లేకుండా అండర్ డ్రైనేజ్ కొరకు కూడా డిపిఆర్ తయారు చేయడం జరిగింది సుమారు నాలుగు వందల కోట్లతో. మరి అది ఇంకా ఎస్టిమేట్ తగ్గినా పెరిగినా కూడా మరి అండర్ డ్రైనేజీని కూడా భూపాలపల్లి మున్సిపాలిటీకి తీసుకొచ్చేటువంటి ఆలోచనలో ముఖ్యమంత్రి గారికి డిపిఆర్ కూడా ఇచ్చాం. దానికి శ్రీదేవి ఏదైతే కమిషనర్ మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ వారికి కూడా దృష్టికి తీసుకుపోయినా ఇది central government share, state government షేర్తో ఈ యొక్క అండర్ డ్రైనేజీని కూడా మంజూరు చేస్తాం. రాబోయేటువంటి రోజుల్లో మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రజానికానికి ఈరోజు అమృత్ స్కీమ్లో కూడా ముప్పై లక్షల కెపాసిటీతో కలిగినటువంటి వాటర్ ట్యాంకులు కూడా తీసుకొచ్చాం. ఎక్స్టెన్షన్ పైప్ లైన్ కూడా తీసుకొచ్చాం. ఇంకా అవసరం ఉన్నటువంటి నిధులు కూడా అమృత్లో కానీ, అదేవిధంగా అదే మనము ఇంకా కూడా తీసుకొచ్చేసి అభివృద్ధి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇటు సింగరేణి సహకారం, ప్రభుత్వ సహకారంతో మరి ఈరోజు తీసుకొచ్చాం. మొన్న కోటి యాభై లక్షల రూపాయలతో కూడా సెంట్రల్ లైటింగ్ సిస్టాన్ని సిఎస్ఆర్ ద్వారా, సింగరేణి ద్వారా కూడా తీసుకొచ్చి ఐదు సంవత్సరాల గ్యారంటీతో మన లైటింగ్ సిస్టాన్ని కూడా పనిచేయడం జరిగింది. రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వానికి ప్రజల ఆశీర్వాదం ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.